మహానటుల తీర్పు ప్రేక్షకులకు నచ్చలేదా? ఎన్టీ రామారావు ఏఎన్ఆర్ గారు తీర్పు అనే సినిమా టైటిల్తో తీశారు. కానీ ఇంతటి గొప్ప సినిమాలు ప్రేక్షకులు పెద్దగా ఆదరించకపోవడం శోచనీయం. ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సావిత్రితో కలిసి తీర్పు సినిమా చాలా బ్రహ్మాండంగా నటించారు. మంచి పేరు వచ్చింది. వినోద పన్ను కూడా రద్దు చేశారు. విదేశాల్లో ప్రదర్శింపజేశారు. అవార్డు వచ్చాయి. కానీ ఆర్థికంగా అనుకున్న స్థాయిలో ఆడకపోవడం శోచనీయం. అదే రకంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏఎన్ఆర్ రోహిణి హట్టంగడి, జగపతి బాబు, ఆమని, అన్నపూర్ణ స్టూడియోస్, ఉప్పలపాటి సూర్యనారాయణ దర్శకత్వ నారాయణ దర్శకత్వంలో నిర్మించారు. అయినా కూడా ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ అయిందో ఎప్పుడు పోయిందో కూడా తెలియదు. అంత దారుణంగా ఆ సినిమా తీర్పు ఉంది. అంటే మహానటుల తీర్పు ప్రజలకు నచ్చలేదేమో అనిపించింది. అప్పుడు కొంతమంది అన్నారు, నాగేశ్వర రామారావు నాగేశ్వరరావు డ్యాన్సులు చేసి ప్రజలు మెప్పించారు, అలాగే కొనసాగాలి అని. ముఖ్యంగా రామారావు అంటే ఆ తర్వాత జస్టిస్ చక్ర చౌదరి చాలా బాగా ఆడిందండి అదే అలాంటి రోల్లో. కానీ కమర్షియల్ హంగులు తగ్గాయి కాబట్టి ఎన్టీఆర్ తీర్పును పెద్దగా హిట్ చేయలేదు. అందున ఆ సినిమా ఏ సర్టిఫికేట్ అండి. అందుకని ఈ రెండు తీర్పులు కూడా ప్రజలిచ్చిన తీర్పు సరిగా లేనందువల్ల చాలా శోచనీయం. ఇలాంటి సినిమాలకు మరింత గౌరవం ఇచ్చి మరింత ఆదరణ కల్పించాలని భవిష్యత్తులో.